జగన్ తన రాక్షస రాజకీయానికి వృద్ధులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని విజయవాడ తూర్పు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్ ధ్వజమెత్తారు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారని, వారి చేత ఎందుకు పెన్షన్లు ఇప్పించడం లేదని ప్రశ్నించారు. జగన్ కు వృద్ధుల ఆవేదన తప్పక తగిలి ఎన్నికలో ఘోర ఓటమి పాలు కావటం ఖాయమని జోస్యం చెప్పారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా విజయవాడ తూర్పు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్ 6వ డివిజన్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి స్థానిక ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం సూపర్ 6 పథకాలను కరపత్రాల ద్వారా వివరించారు. పెన్షన్దారులను కలిసి వారి ఇబ్బందులు తెలుసుకున్నారు. అనంతరం గద్దె మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్ రాజకీయం వల్ల పెన్షన్దారులు అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. మాజీ ఎన్నికల అధికారి కోర్టులో కేసు వేస్తే దానిని తెలుగుదేశానికి ఆపాదించి అసత్య ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. కోర్టు ఆదేశాల ప్రకారం పెన్షన్లు మంజూరు చేయకుండా ముసలివారిని ఎండలో ఇబ్బందులు పెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారని వారి చేత ఎందుకు పింఛన్లు ఇప్పించడం లేదని ప్రశ్నించారు. జగన్ చేస్తున్న రాజకీయానికి వృద్ధులు అనేక అవస్థలు పడుతున్నారని, వృద్ధుల శాపం ఖచ్చితంగా జగన్కు తగులుతుందని అన్నారు. ఎన్నికల ఓటమి పాలు కావడం ఖాయమని స్పష్టం చేశారు.
ఈ యొక్క పంపకానికి వీలు పడదని చెప్పిన సందర్భంలో దానికి ఆల్టర్నేటివ్ ఎత్తుక్కోవాల్సింది పోయి ఇది చంద్రబాబు గారి వలన జరిగింది. చంద్రబాబు గారికి ఏం సంబంధం? దాన్ని కోర్టులో వేసిన వాళ్ళు ఎవరు? వాళ్ళు ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, వాళ్ళందరూ కూడా దాంట్లో ఒక ఆయన లక్ష్మణ్ రెడ్డి గారు అయితే మీ యొక్క ప్రభుత్వంలో మద్య నియంత్రణ కమిటీకి చైర్మన్ ఆయన, ఒక ఆయన రమేష్ గారు అయితే ఆయన మాజీ ఎలక్షన్ కమిషనర్ ఆయన. అంటే ఇంకా దాంట్లో ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా ఉన్నారు. నీ దగ్గర చీఫ్ సెక్రటరీ చేసిన ఎల్ సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. వీళ్ళందరూ మీరు మీ దగ్గర పనిచేసిన అధికారులు ఉన్నారు, లేకపోతే ఇంకో రకంగా తెలిసిన వాళ్ళు ఉన్నారు, మీ పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ వాలంటరీ వ్యవస్థలో ఇబ్బందులు వచ్చే దాన్ని బట్టి వాళ్ళు ఏదో కోర్టుకు వెళ్ళారు, ఏదో కారణంతో కోర్టు వారు ఆలోచించి ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. ఆ జడ్జిమెంట్ గౌరవించాల్సిన బాధ్యత మీకుంది. దానిని రాజకీయంగా చంద్రబాబు గారి మీద బురద పొలవటానికి అనేక మంది 70 ఏళ్ళు 80 ఏళ్ళు వచ్చిన పెద్దల్ని నిన్న నరకయాతన అనుభవించడానికి ఖచ్చితంగా మీ ఆ పాపం మీరు అనిపిస్తుంది. మీరు అందరూ కూడా ఏదో చేసేసాం, అల్లరి చేసాం, ఆ యొక్క నెపం చంద్రబాబు గారు తోసామని చెప్పి మీరు పక్కన కూర్చుంటే పైన ఎన్ని చూసేవాడు ఒకడు ఉన్నాడు. వాడు ఎవరికి ఏ శిక్ష వేయాలో ఆ శిక్ష వేసి తీరుతాడు. ఆ శిక్ష ప్రకారం ఖచ్చితంగా రేపు ఎన్నికల్లో మీరు చేసిన తప్పిదాలన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఆ గమనించి రేపు సరైన నిర్ణయం తీసుకుంటారని కూడా నేను తెలియజేస్తాను.